Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో మనం ఏ కార్యం తలపెట్టినా ఏదైనా సరే మనకు సక్సెస్ జరగాలన్నా, ఏదైనా సరే మనకు వంద శాతం అనుకున్నది అనుకున్నట్లు జరిపించే ఒకే ఒక మాట ఐదు సార్లు చెప్పుకుంటే చాలండి, తప్పకుండా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మరి ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కొక్కసారి మనకు ఎంత ప్రయత్నించినా మనకు అదృష్టం అనేది కూడా కలిసి రావాలండి. మనం ఎంత కష్టపడ్డా కానీ ఒక్కొక్కసారి అనుకున్నది అనుకున్నట్లు జరగదండి. అలా కాకుండా మనకు అనుకున్నది అనుకున్నట్లు జరగాలని కోరుకుంటాం కాబట్టి కోరింది కోరినట్లు వంద శాతం జరిపించే ఒక మాటనైతే మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మాటను ప్రతిరోజు కూడా ఒక ఐదు సార్లు అనేది చెప్పుకుంటే చాలండి. ఎక్కువ సార్లు కూడా అవసరం లేదు. ఐదు సార్లు అంటే చెప్పుకుంటే చాలు. మనం ఏదైనా సరే ఒక విషయాన్ని పదే పదే తలుచుకొని దాని గురించి చెప్పుకునేటప్పుడు ప్రశాంతమైన మనసుతో చెప్పుకుంటే మన మనసులోనే పాతుకుపోతుందండి. ఈ మంత్రాన్ని మనం రోజూ చెప్పుకోవచ్చు. లేకపోతే ఒక బుక్ పెట్టుకొని ప్రతిరోజు కూడా ఐదంటే ఐదు సార్లే రాసుకోవచ్చండి. ఎక్కువ సార్లు కూడా అవసరం లేదండి, ఐదు సార్లు రాసుకుంటే సరిపోతుంది. ఇలా రాసుకొని ప్రతిరోజు మన పనులనే మనం చేసుకుంటూ ఉంటే తప్పకుండా మనం ఏదైతే అది కోరుకుంటామో అది తప్పకుండా జరిగి తీరుతుంది ఫ్రెండ్స్. కేవలం తొమ్మిది రోజుల్లోనే మనం కోరింది జరిగి తీరుతుందండి. ఇలా ఎన్ని రోజులు రాయాలంటే కంటిన్యూగా ఒక తొంభై రోజులండి, అంటే మూడు నెలల పాటు రాయాలండి. రాయడానికి కుదరకపోతే చెప్పుకున్నా కానీ పర్వాలేదండి, చెప్పుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు కదా. మరి ఈ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలి, ఏ సమయంలో చెప్పుకోవాలంటే ఎప్పుడైనా చెప్పుకోవచ్చండి. ఈ టైంలోనే పలానా టైంలోనే చెప్పుకోవాలని నియమాలు ఏం లేదండి. మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక ఐదు సార్లు చెప్పుకుంటే సరిపోతుంది. ఒకవేళ మేము శుచిగా ఉన్నప్పుడే చెప్పుకోవాలి అనుకుంటే స్నానం చేసిన వెంటనే రోజు ఒక ఐదు సార్లు చెప్పుకోండి. లేకపోతే ఒక బుక్ అనేది పెట్టుకొని ఒక ఐదు సార్లు రాయండి. రాసుకోవాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ కలర్ పెన్నుతో రాయండి. గ్రీన్ కలర్ పెన్నుతో రాయడం వల్ల మన కోరికలు అనేవి తొందరగా నెరవేరుతాయండి. ఈ విధంగా రోజుకు ఒక ఐదు సార్లైనా చెప్పుకోండి, లేకపోతే ఒక ఐదు సార్లైనా రాయండి. మనం ప్రతిరోజు అనుకుంటే అనుకున్నది అనుకున్నట్లు, కోరింది కోరినట్లు వందకి వంద శాతం, నూటికి నూరు శాతం జరిపించే ఆ పవర్ఫుల్ మంత్రం ఏమిటంటే సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు అనే ఈ మంత్రాన్ని ఇలా ఐదు సార్లు చెప్పుకోండి.
ఇలా తదాస్తు అనే మాట ఏంటంటే జరిగిపోవాలి, జరిగిపోతుంది అనే ఒక మాట అన్నమాట. ఈ యొక్క మాట పదే పదే చెప్పుకోవడం వలన మనం ఏదైతే కోరుకుంటున్నామో అది జరిగే తీరుతుందండి. మనం ఏ కార్యమైతే తలపెట్టి అది సాధకంగా ముగుస్తుంది. అలాగనే ఏదైతే అనుకుంటామో అది నూటికి నూరు శాతం జరుగుతుందండి. అలాంటి పవర్ఫుల్ మంత్రాన్ని రోజుకు ఐదు సార్లు చెప్పుకోండి. లేకపోతే ఒక బుక్ అనేది పెట్టుకొని రోజుకి ఐదు సార్లు రాయండి. నమ్మకంతో చేయండి. ఎలాంటి సమస్య అయినా పరిష్కరింపబడుతుందండి. ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. కానీ మీరు కోరుకునే కోరిక ధర్మబద్ధంగా ఉండాలండి. అటువంటి కోరికలను అమ్మ తప్పకుండా నెరవేరుస్తుంది. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.